మాజీ ఉప ప్రధాని దివంగత నేత బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధితో అమలు చేస్తున్నారని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా తెలిపారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన సేవలు అమోఘమని కొనియాడారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే కార్యాలయంలో శుక్రవారం బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముస్తఫా మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ జీవితాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాటిబండ్ల కిరణ్ పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ గారు కానివ్వండి, జగజీవన్ గారు రావు గారిని కానివ్వండి, మరి ఈరోజు జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన చేస్తున్న కృషికి అనమాట. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ విధంగా ఈ రాష్ట్రం కోసం కృషి చేస్తున్నారో, మరీ ముఖ్యంగా పేద ప్రజల జీవితాల్ని మార్పు చేయడం కోసం ఆయన చేస్తున్న కృషికి అంతా ఇంత కాదు. అందుకని రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేయవలసిందిగా ప్రతి ఒక్కరు ఆయన వెంట ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారో జయంతి గుంటూరు తూర్పు నియోజకవర్గం ముస్తఫా గారి ఆధ్వర్యంలో, అలాగే నూ నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. దళిత మేధావి, దేశంలోనే గర్వించదగ్గ వ్యక్తి, దళితుల్లో ఆ రోజుల్లోనే అగ్రవర్ణ అగ్రవర్ణ ప్రజలకు ధీటుగా ఎదురు ఎదురు పోరాడి దళితులకు న్యాయం చేయాలి, దళితులు ఎప్పుడైతే సమాజంలో అభివృద్ధి చెందుతారో ఆ రోజే సమాజంలో అందరూ అభివృద్ధి చెందుతారనే ఒక ఏకైక లక్ష్యంతో ఆయన ఉప ప్రధాని దాకా వెళ్ళిన ఆ ఆనవాళ్ళు అందరం గుర్తు చేసుకోవాలి. యావత్ భారతదేశం కూడా బాబు జగ్జీవన్ రామ్ గారిని గుర్తు చేసుకోవాల్సిన అంశం. రాబోయే రోజుల్లో కూడా ఆయన్ని మరింత పెద్ద ఎత్తున ఆయన యొక్క కార్యక్రమాలు చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.